కనుక అది సగౌరవంగా కాదురా నేను అన్న నేను పెద్ద ఆయనతో నేను పెద్ద సార్తో సార్ ఆ అన్నను మాత్రం నేను ఎప్పుడు ఆయన ఇంటర్వ్యూలో అడిగి ఉంటే వింటేవాడు పెద్ద ఆయన గురించి మేము కదా పెద్దనాన్న టీ షర్ట్ వేసినట్టే, అరే ఎన్టీ రామారావు ఏదేసినా బాగుంటారా, పంచగట్టినా బాగుంటారు, బట్టలు వేసినా బాగుంటారు, ఎందుకు అని చెప్పిన. మీకెందుకురా ప్రేమ ఉంటుంది, ఓడిపోతాడు. ఓడిపోయడం కాదు, మనసున్నది. అందుకని మనందరి మధ్యలోకి వచ్చిండు. ఆయనకు రావాల్సిన అవసరం లేదు, రాకపోయినా ఈ ప్రపంచం ఆయనకు గద్దర్ అనే ఒక విశ్వ యుద్ధ మహా విశ్వకవికి ఏ ప్రతిబంధకం కాదు. అట్లనే మీరన్న అందెశ్రీ కానీ అశోక్ అన్న కానీ, కానీ వాళ్ళు కూడా పాపం వాళ్ళ పద్ధతిలో వాళ్ళు రాస్తారు, వాళ్ళ గొప్పతనం ఉంది. మేమే ఉంటాం, ఒక స్థలం ఉంది, ఈ బ్యాగ్ ఉంటుంది, ఈ సెల్ ఉంది, అది ఉంది, అందరూ ఉంటారు. ఉండకూడదని కోరుకోవడం మూర్ఖత్వం. కాకపోతే ఇంకో నువ్వు అనుకున్న రాజకీయ పార్టీని మనం ప్రశ్నిస్తే రాజకీయ పార్టీ కూడా ఉండాలని కోరుకుంటాం, కానీ మా కొలువులో ఒకటి ప్రైవేటైజేషన్ చేయొద్దని మేము అడుగుతా ఉంది. ఎల్ఐసి బాగుంది, బిఎస్ఎన్ఎల్ బాగుంది, షిప్ యార్డ్లు బాగున్నాయి, గుహుడెక్కిన రాము, గుహుడెక్కిన పడవలు, భారతమాత జలి దాన్ని కూడా పడవలు అమ్మితివి, ఏరిని అమ్మితివి. ఇవన్నీ అమ్ముతుంటే ఏమనకుండా రాజ్యాధికారం రావాలి, దళిత భోజనాలు అంటే అది పెద్ద బోకస్ కాదు. కనుక అది సామ్రాజ్యవాదంతో మిలాఖతైన దోపిడీ పాలక వర్గాలను తుపాకీ పట్టుకొని ప్రశ్నిస్తే వాళ్ళు పోరు, గుర్తుపెట్టుకోండి. మనం తుపాకీ పట్టుకుంటే వాళ్ళకి లాభం, ఎందుకంటే కొట్లాడితే మనం కలిసిపడదు, తొందరగా చేయొచ్చు. కనుక ప్రజా ఉద్యమాలు లేవాల. ఒక సుందరయ్య గారి లాగా, వేలాది మంది కృష్ణపిల్లలాగా, ఏకే గోపాలం లాగా, మహాశయుడు అంబేద్కర్ పోరాటం లాగా కమ్యూనిస్టులను కూడా నేను మీరందరూ ఒప్పుకోకుండా ఒప్పుకున్నా ఎట్లనో చెడో మంచో అలా బతికినా నా చైతన్యం అది. కనుక కమ్యూనిజాన్ని మించి అంబేద్కరిజాన్ని మించి ఉండదు. కమ్యునిజం అంబేద్కరిజం విడిపోతే నేను కమ్యునిజం వైపుంటూ అంబేద్కర్కి మొక్కుతంతే. ఉంటుంది కమ్యూనిజం ఉంటుందిరా, ఉంటదిరా కమ్యూనిజం ఉంటదిరా, జగతి ఉన్నంత దాకా అది ఉంటదిరా. యాడ ఉన్నదని ఎక్కిరించేవురా, యాడ ఉన్నదని ఎక్కిరించేవురా, నిజం యాడ ఉంటే, నిజం యాడ ఉంటే కమ్యూనిజం యాడ ఉన్నదని ఎక్కిరించేవురా, నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా, ఉంటదిరా ఉంటదిరా కమ్యూనిజం.
ఉంటదిరా కమ్యూనిజం ఉంటుంది, నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉంది, నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా, ఉంటుందిరా.
ఉంటుందిరా. నిజం యాడ ఉంటే ఆడది ఉంటుందిరా. ఆడది ఉంటుందిరా. కమ్యూనిజం అజేయం. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం అరెరెరెరే! నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా.
త్యాగాల పయనించే, త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం, భోగాల నిరసించే విలువ కమ్యూనిజం, ప్రకృతిని శోధించే, ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం,
ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం.
ప్రకృతిని శోధించే చొరవ
కమ్యూనిజం. ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం.
ప్రాణాల కెరువని, ప్రాణాల కెరువని తెగువ కమ్యూనిజం ఉంటుందిరా.
ఆహా, ఉంటుందిరా, ఉంటుందిరా కమ్యూనిజం ఉంటుందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా.
పనిని పూజించే నోము కమ్యూనిజం, పనిని పూజించేటి నోము కమ్యూనిజం, పాలకులను ఎదిరించే సాము కమ్యూనిజం, అంటరాని జనులకు ఆయుధం కమ్యూనిజం,
అంటరాని జనులకు ఆయుధము కమ్యూనిజం.
భేదమెంచని బుద్ధుని, భేదమెంచని బుద్ధుని వాదమే కమ్యూనిజం ఉంటుంది.
కమ్యూనిజం ఉంటుందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా.
సిరులను సృష్టించవారి, సిరులను సృష్టించవారి వరము కమ్యూనిజం, పరులను హింసించనట్టి గుణము కమ్యూనిజం, జ్ఞానమే ధనముగా నమ్మే కమ్యూనిజం, జ్ఞానమే ధనముగా నమ్మే కమ్యూనిజం, సత్యముకై, సత్యముకై సాయుధల కాదు, సత్యముకై గతి తర్కము నమ్మే కమ్యూనిజం
ఉంటుంది కమ్యూనిజం ఉంటుందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా.
కరకు కత్తులకెదురు నడిసే కమ్యూనిజం,
కరకత్తులకెదురు నిలిసే కమ్యూనిజం.
కాలనావ చుక్కానై కదిలే కమ్యూనిజం, శరలను భరించి Mexico, Zapatista, Kurdish workers, Philippines shining path, Dimitrov soup, Ho Chi Minh soup, Vietnam గెలుపు. ఇప్పుడు లాటిన్ అమెరికన్ కంట్రీలో పెరిగి మొన్న వామపక్షంతో గెలిచిన మహోన్నత వారసత్వం స్టాలిన్, విజయన్, మాణిక్ సర్కార్ ఇక్కడ వస్తే వాళ్ళు రాకపోవచ్చు ఆ పార్టీ. మా కూనంనేని సాంబశివరావు కూడా ఎందుకంటే ఇన్ని పరాజయ తర్వాత మనం ఈ మభ్యపెట్టి మభ్యపెట్టి పోతే మన దిక్కులేనవుతాం. కరుకు కత్తుల కెదురు నడిసే కమ్యూనిజం,
కరుకు కత్తులకెదురు నిలిసే కమ్యూనిజం,
కాలనామ చుక్కానై కదిలే కమ్యూనిజం,
చుక్కానై కదిలే కమ్యూనిజం,
శరలను భరించి గెలిసే కమ్యూనిజం,
ఆహా శరలను భరించి గెలిసే కమ్యూనిజం.
చరిత చెక్కిలి పైన మెరిసే కమ్యూనిజం.
ఉంటుంది కమ్యూనిజం, ఉంటుంది రా నిజం. యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా నిజం, యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా.
చెట్టు సల్లని నీడ, చెట్టు సల్లని నీడ కమ్యూనిజమురా, కొండగట్టు మేఘపు వాన కమ్యూనిజమురా, తను కాలి వెలుగునిచ్చే పొద్దు కమ్యూనిజం, గాయపడి చిగురించే నేల కమ్యూనిజం. ఏ పాదము తాకిన శిల ఆ పాదం బుద్ధుని పాదము, అసలు సామ్యవాదులకే అతడు మూలకర్తరా,
అసలు సామ్యవాదులకే అసలు మూలకర్తరా.
అతడు సామ్య. ఏ పాదము తాకి శిల జ్ఞానకళ నేర్చుకుందో ఏవో అతనుంటిన జ్ఞానజేల పారుతుంది జీవనదిగా. శరతుగాడు హో నది, పసునూరు హో నది, మహానది గద్దరన్న, మహానది గద్దరన్న మన బుద్ధుని రూపమే.
మహానది గద్దరన్న మన బుద్ధుని రూపమే, మహానది గద్దరన్న మన బుద్ధుని రూపమే.
కదిలి నేలకే తెంచిన, కదిలి నేలకే తెంచిన కరుణగల్ల రూపము ఎవరు? కదిలి నేలకే తెంచిన కరుణగల్ల రూపము ఎవరు? మన బుద్ధుడు కూడా కదా. కదిలి నేలకే తెంచిన కరుణగల్ల రూపము, ఏలికలను ఎదిరించిన తొలి విప్లవ కంఠము,
అరే ఏలికను ఎదిరించిన తొలి విప్లవ కంఠము.
మనిషిలోని మలినాలను, మనిషిలోని మలినాలను నిలువరించ సుగనము అతడు సుందరయ్య త్యాగము.
మాయవాద ఎండమాము, మాయయాద ఎండమాములాప జ్ఞాన బోధి, జ్ఞాన జ్యోతి వృక్షము అతడు కాన్షీరాము రూపము.
కాన్షీరాము రూపము, కాన్షీరాము రూపము, కాన్షీరాము రూపము, కాన్షీరాము రూపము.
ఓ బుద్ధదేవ, ఆ చల్లని చూపు వల్ల జగతి మంచి వైపు మల్లె. తన తపనతో లోకములో సత్యమేద బతికింది, తన తపనతో లోకములో సత్యమేద బతికింది. తన ఎరుకతో తన తపనతో లోకములో సత్యమేద బతికింది. అతని వల్ల అవనిలోన సాధుత్వం మిగిలింది. అతనిని మరువని నరులే, అతనిని మరువని నరులే ఆల్ సింగర్స్. కరుణకు ప్రతిరూపాలు, కరుణకు ప్రతిరూపాలు. ఆ బోధ భూగోళం బరువు కొంత తరిగింది. ఆ ఎరకట ఈ జగాన మురికి ఎంత కరిగింది. ఆ ధ్యానమే మనకు. వాడు తుపాకేస్తాడా, వాడు తూట కొడతాడా, సూపిలాగా సూపిలాగా, కబీరులాగా, సిక్కు నానకులాగా, అక్కమదేవిలాగా, అల్లమ ప్రభువులాగా, అచలమునులలాగా, సాహులాగా, రెక్కల సాహులాగా, అమరుల త్యాగముతో ఉంటేంది పోతేంది పానం, రక్త మాంస మూత్రము ఇది పురీషాల కంపురా. తిండి కలిగితే బాగా కండ వెరుగుతాదిరా. కొండ వంటి మోహము ఎందుకు ఈ దేహము, దోపిడి దారులను తరిమెట్టందుకు ఇది అస్త్రము.
దోపిడి దారులను తరిమేటందుకు ఇది అస్త్రము, దోపిడి దారులను తరిమేటందుకు ఇది అస్త్రము.
వానికి తూట ఉంది నాయన, వానికి కాసు ఉంది నాయన, వానికి కవరం ఉంది నాయన, వానికి నీచముంది నాయన. మన మనసులోన సుందరయ్య త్యాగముంది నాయన.